Hello అందరికీ, welcome back to our channel SN thoughts. So అందరూ బాగున్నారా? ఈ వీడియోలో కూడా ఒక మంచి ఇన్ఫర్మేటివ్ టాపిక్ గురించి మీతో నేను షేర్ చేయబోతున్నానండి. పపాయాతో మన హెల్త్కే కాకుండా మన ఫేస్కి కూడా చాలా మంచి బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. సో ఈ వీడియోలో పపాయాతో ఎన్ని టైప్స్ ఆఫ్ ఫేషియల్స్ మనం చేసుకొని మన స్కిన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలని మీతో నేను షేర్ చేయబోతున్నాను. వన్ బై వన్ ప్రతిదీ కూడా మీరు చూడండి, వీడియో ఎండ్ వరకు చూడండి. నేను చెప్పే ప్రతిదీ కూడా మీరు ఫస్ట్ ఏంటంటే ఈ పపాయ అనేది మన ఫేస్కి చాలా మంచిదండి. పపాయాలో వాటర్ కంటెంట్ ఉండడం ద్వారా ఇది మన స్కిన్ని చాలా బాగా హైడ్రేట్ చేస్తుంది. పపాయాలో ఉన్న న్యాచురల్ ఆయిల్స్ వల్ల మన స్కిన్ అనేది మంచి హైడ్రేట్ అవుతుంది. సో మళ్ళీ మన స్కిన్ పైన ఉన్న పిగ్మెంటేషన్ని తీసేస్తుంది, ఇది యాక్ని కూడా రిమూవ్ చేస్తుంది. పపాయాలో యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ అనేవి ఉంటాయండి. సో ఇది మన స్కిన్ని ఎలాంటి డ్యామేజ్ అవ్వకుండా ఇది ప్రొటెక్ట్ చేయడంలో చాలా బాగా యూజ్ అవుతుంది. ఇందులో వైటమిన్ సి ఉండడం ద్వారా మన స్కిన్ పైన ఉన్న బ్లాక్ స్పాట్స్ని కూడా రిమూవ్ చేయడంలో ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. సో పపాయ ఫేషియల్ అనేది మనం చేసుకోవడం ద్వారా, ఇంట్లోనే చేసుకోవడం ద్వారా మన స్కిన్ని బ్రైడల్ లుక్గా మనం చేంజ్ చేసుకోవచ్చండి. సో మన స్కిన్, మన ఫేస్ అనేది గోల్డెన్ ఫేషియల్గా చేంజ్ అవుతుంది. సో నేను ఇప్పుడు మీతో కొన్ని ఫేస్ ప్యాక్స్ అనేవి షేర్ చేస్తాను, చూడండి. ఫస్ట్ ఏంటంటే పపాయతో మనం క్లెన్జర్ అనేది ప్రిపేర్ చేద్దామండి. ఇక్కడ నేను పపాయాని కొన్ని పీసెస్లా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని వీటిని మనం గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా పేస్ట్లా చేసేసుకోవాలండి. సో 1 టేబుల్ స్పూన్ పపాయ తీసుకొని అలానే 1 టేబుల్ స్పూన్ రోజ్ వాటర్ అనేది యాడ్ చేయాలి. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసి మన ఫేస్కి అప్లై చేసుకోవాలి. ఇది మన ఫేస్కి ఒక మంచి క్లెన్జర్గా యూజ్ అవుతుందండి. సో దీన్ని మనము ఒక 1 మినిట్ పాటు మన ఫేస్కి అప్లై చేసి తర్వాత వాష్ చేసేసుకోండి. ఈ క్లెన్జింగ్ తర్వాత మనం సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే పపాయ స్క్రబ్. సో మన ఫేస్కి పపాయాతో ఎలా స్క్రబ్ చేసుకోవాలో మీకు చూపిస్తాను, చూడండి. ఒక బౌల్లో మనము సేమ్ 1 టేబుల్ స్పూన్ పపాయ పేస్ట్ తీసుకొని అలానే 1 టేబుల్ స్పూన్ షుగర్ యాడ్ చేయాలి. షుగర్ యాడ్ చేసి రెండింటిని బాగా మిక్స్ చేసి మన ఫేస్కి నెమ్మదిగా స్క్రబ్ చేయాలి. ఇలా 2 మినిట్స్ పాటు మన ఫేస్ని స్క్రబ్ చేయాలండి. మన ఫేస్ పైన ఉన్న డెడ్ స్కిన్ సెల్స్ని ఇది మొత్తం రిమూవ్ చేసి మన స్కిన్ అనేది చాలా బాగుంటుంది, మన స్కిన్ అది ఫ్రెష్గా చేస్తుంది. సో ఒక 2 మినిట్స్ తర్వాత దీన్ని మనం వాష్ చేసేసుకోవాలండి. సో నెక్స్ట్ స్టెప్ ఏంటంటే థర్డ్ స్టెప్ మనం papaya moisturiser అండి. సో ఇది 1 టేబుల్ స్పూన్ పపాయ తీసుకొని అందులో కొంచెం హనీని యాడ్ చేయండి. హనీని చాలా బాగా మిక్స్ చేయండి. ఎవరికైనా హనీ అనేది పడదు అనుకుంటే ఇందులో అలోవెరా జెల్ కూడా యూజ్ చేసుకోవచ్చు మనము, హనీని స్కిప్ చేసి. సో ఈ రెండింటిని బాగా మిక్స్ చేసి ఫేస్కి అప్లై చేసుకొని ఒక 15 మినిట్స్ తర్వాత మీరు ఫేస్ అనేది వాష్ చేసేసుకోండి. సో మీ ఫేస్ అనేది న్యాచురల్గా గ్లో అనేది వస్తుంది. సో నెక్స్ట్ థర్డ్ స్టెప్ ఏంటంటే పపాయ మాస్క్ అండి. సో ఇది 1 టేబుల్ స్పూన్ పపాయ పేస్ట్ తీసుకొని ఇందులో కొంచెం 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేయండి. అలానే 1 టేబుల్ స్పూన్ శనగపిండి యాడ్ చేయండి. మనం ఇంట్లో యూజ్ చేసే పసుపు కూడా ఇందులో మీరు యాడ్ చేయొచ్చు. సో ఈ మూడింటిని బాగా మిక్స్ చేసి మీ ఫేస్కి అప్లై చేసుకోండి. ఇది ఒక 3 మినిట్స్ పాటు జెంటిల్గా మీ ఫేస్కి అప్లై చేసి ఒక 15 మినిట్స్ తర్వాత వాష్ చేసేసుకోండి. సో సూపర్ రిజల్ట్ ఉంటుందండి. మీ ఫేస్ అనేది గోల్డ్ కలర్లో చేంజ్ అయ్యి గోల్డెన్ ఫేషియల్ లాగా అవుతుందండి. మీరు పార్లర్కి వెళ్ళి అలా డబ్బులు ఖర్చు చేసుకొని పెట్టక్కర్లేదండి. ఇంట్లోనే ఇలా మీరు ఈ నేను చెప్పిన ఈ స్టెప్స్ అనేది మీరు ఫాలో అవ్వండి. మీరు ఎలాంటి మ్యారేజ్ ఫంక్షన్ ఉన్నా, మీ ఇంట్లో ఎలాంటి బర్త్డే ఫంక్షన్స్ ఉన్నా కూడా ఇలా ట్రై చేసి చూడండి. మీ ఫేస్ అనేది చాలా బాగుంటుంది. సో మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే please like and subscribe చేయండి. మీకోసం నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది చేస్తూ ఉంటాను.